నా పేరు నాగూరు వలి, చిలకలూరుపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే సింహంలా పాలించండి మరియు మీ అంతర్గత బలాన్ని వెలికి తీయండి. మీరు మీ అంతర్గత బలాన్ని వెలికితీసి సింహంలా పరిపాలించాలనుకుంటున్నారా? మీ అంతర్గత సింహాన్ని ఎలా వెలికి తీయాలో మరియు నిజమైన నాయకుడి వైఖరిని ఎలా అభివృద్ధి చేయాలో ఈ ఆడియోలో మేము షేర్ చేశాము. విశ్వాసం మరియు ధైర్యం నుండి స్థితిస్థాపకత మరియు సంకల్పం వరకు మేము ఈ ఆడియోలో అన్నింటినీ కవర్ చేశాము. సింహం లాంటి మనస్తత్వం యొక్క ముఖ్య లక్షణాలను ఈ ఆడియోలో వివరించాము మరియు మీ రోజువారీ జీవితంలో వాటిని ఎలా రూపొందించాలనే దానిపై ఆచరణాత్మక చిట్కాలను ఈ ఆడియోలో అందించాము. మీరు మీ ఆత్మగౌరవాన్ని పెంపొందించుకోవాలని, అడ్డంకులను అధిగమించాలని లేదా మరింత దృఢంగా ఉండాలని చూస్తున్నారా? అయితే ఈ ఆడియో మీకోసమే. కాబట్టి ఆత్మవిశ్వాసంతో గర్జించటానికి సిద్ధంగా ఉండండి మరియు మీ అంతర్గత సింహాన్ని ఇక మేలుకొల్పండి. మీ శక్తిని స్వీకరించండి. సింహాలు నమ్మకంగా మరియు నిర్భయంగా ఉంటాయి. మీరు కూడా అదే ఉనికిని కలిగి ఉండండి. సింహంలాగా మీరు కూడా ఎక్కడికి వెళ్ళినా నమ్మకంగా, నిర్భయంగా మీరు అడుగుపెట్టిన ప్రతి స్థలాన్ని మీ సొంతం చేసుకోండి. ధైర్యాన్ని పెంపొందించుకోండి. సింహాలు సవాళ్లను ఎదుర్కొంటాయి. కాబట్టి అడ్డంకులు వచ్చినప్పుడు ధైర్యాన్ని పెంపొందించుకోండి. సంకల్పం మరియు స్థితిస్థాపకతతో వాటిని పరిష్కరించండి. గుర్తుంచుకోండి, ప్రతి ఎదురు దెబ్బ మీ విజయానికి సోపానంగా భావించండి. మిమ్మల్ని ఉద్ధరించే మరియు ప్రేరేపించే వారితో కనెక్ట్ అవ్వండి. సింహాలు గొప్ప విజయాలను సాధించినట్లే మీరు కూడా బలమైన సపోర్ట్ సిస్టంతో గొప్ప విజయాలను సాధించవచ్చు. సింహాలు అచంచలమైన దృష్టితో తమ లక్ష్యాలను వెంబడిస్తాయి. మీరు కూడా మీ దృష్టిని ఉన్నతంగా మార్చండి మరియు మీ కలలను మీ అభిరుచితో కొనసాగించండి. కాబట్టి సింహంలా పాలించండి, మీ శక్తిని స్వీకరించండి, ధైర్యాన్ని పెంపొందించుకోండి. మీరు కూడా గొప్ప విజయాలను సాధించండి. Thanks for listening. ఈ ఆడియో మీకు ప్రయోజనకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని సాధికారత కలిగించే కంటెంట్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.